సంవత్సరాల లోపల సాధ్యమైనంత వరకు మా సాయశక్తుల ఖచ్చితంగా కూడా ఈ యొక్క కంబగిరి స్వామి అభివృద్ధికి, ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేసి ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి కోరిక. ఎందుకంటే ఇక్కడ చాలా మంది భక్తులు కూడా ఈ మధ్యకాలంలో రావడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే మనకు రవాణా సౌకర్యం లేదు. ఏదైతే రవాణా సౌకర్యం లేదో ఈ యొక్క రవాణా సౌకర్యానికి దాదాపుగా 7 నుంచి 10 కోట్ల రూపాయల మధ్యన రోడ్డు అంచనాలు ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఆ 10 కోట్ల రూపాయలు కూడా త్వరలోనే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఆ 10 కోట్ల రూపాయలతో ఆ రోడ్డు గీన వేస్తే స్వామిరాజుకి భక్తులు కూడా రావడానికి చాలా మంది కూడా సౌకర్యంగా ఉంటుంది. అదే సౌకర్యంలో భాగంగా చాలా మంది దాతలు కూడా ఈరోజు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, వారందరినీ కూడా అడుగుతా ఉన్నాం. ఎవరికి చేతనైనటువంటి కొన్ని సత్రాలు కానీ వారికి ప్రజలకు సంబంధించినటువంటి కానీ ఇవన్నీ కూడా చేయాలని చెప్పి కోరుకుంటూ త్వరలోనే ఆ రోడ్డును తర్వాత ఇక్కడ ఉన్నదాన్ని మళ్ళీ ఒక్కసారి స్వామివారి దగ్గరికి వచ్చి ఏదైనా కార్యక్రమాలు చూసుకుని మళ్ళీ వచ్చి ఒకసారి ఈ డెవలప్మెంట్ మధ్య కూడా తిరిగి నేను వాటన్నిటి కూడా చేస్తాము. త్వరలోనే ఇప్పుడే ఒక కమిటీ వేయడం జరిగింది. త్వరలోనే ఆ కమిటీ ప్రత్యేకంగా మళ్ళీ కంటిన్యూగా ఉండేటువంటి కమిటీ ప్రభుత్వం తరపు నుంచి ఒక కమిటీని వేసి ఆ యొక్క ఎండోమెంట్ వారి ద్వారా ఖచ్చితంగా కూడా ప్రతి నిత్యము స్వాముల వారికి అంగరంగ వైభవంగా జరిగేటట్టుగా ఎక్కడా లోటుపాట్లు రాకుండా ఆ కమిటీ కూడా పర్యవేక్షిస్తుంది. ఆ కమిటీ సభ్యులు కూడా కంటిన్యూగా ఇక్కడ ఉండి చేయాలని చెప్పి ఈ తిరునాళ్ళ సందర్భంగా ఎవరికి ఏ విధమైన అభ్యర్థన కావాలి, ఎందుకంటే రీశాంక్షన్ కాకపోతే అవన్నీ కూడా నిరుపయోగంగా పడతాయి కాబట్టి దానికి కూడా ఈ ఎక్కడ ఉండేటువంటి విషయాలన్నీ కూడా ఎక్కడైతే ఇవన్నీ ఉన్నాయో వీటన్నిటిని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా కొంతమంది దాతల సహకారంతో వాటితో పాటు మా సొంత నిధులతో ఇక్కడ ఒకటి మినరల్ వాటర్ ప్లాంట్ కూడా అనౌన్స్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే వాటర్ ప్లాంట్ కాకుంటే ఖచ్చితంగా అదే అన్నదానం ఎక్కడ జరుగుతుందో మీ ఈవో గారిని అడిగి ఇక్కడ ఐస్ వాటర్ ఒకటి, తర్వాత వాటర్ ప్లాంట్ ఒకటి, రెండు కూడా ఇప్పుడే చెప్పి త్వరలోనే భక్తులకు రేపటి నుంచి వాళ్ళని పంపిస్తారు స్వామి ఈవో గారు. మీరు ఉండగానే కరెక్ట్ ఆ ప్లేస్ అందరికీ కూడా సూట్ అయ్యేటట్టు చెప్పండి. అంటే నీళ్లు మరి ఎక్కడో అన్నదానం దగ్గర కాకుండా ఇటు ప్రజలకు వచ్చినట్టుగా రెండు అన్నిటికీ సమానంగా చూడండి. ఒకసారి 2-3 ప్లేసులు చూసి మీరు కరెక్ట్ చేయండి. అది కూడా ఒకటి శాంక్షన్ చేస్తున్నాము. ఏది ఏమైనా ఈ 4 సంవత్సరాల లోపల ఈరోజు ఈ యొక్క లక్ష్మీ కంబగిరి స్వామి తిరునాళ్ళ సంబంధంగా సంబరాలు చేసుకునేటువంటి సంబంధంలో ఈరోజు స్వామివారిని దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి ప్రజలు కూడా చాలా మంది వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత గతంలో కంటే ఇప్పుడు భిన్నంగా కూడా స్వామి వారికి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరిగాయి. ఇంకా చాలా పనులు ఇక్కడ జరగవలసినటువంటి కూడా ఈవో గారి దృష్టికి తీసుకొచ్చారు. ఎక్కడైనా కానీ భక్తుల ఆదరణ ఉన్నప్పుడు, స్వామివారి మీద నమ్మకం ఉన్నప్పుడు ప్రజలందరూ కూడా ఆ ప్రజల కష్టాలలో భాగస్వాములైనటువంటి స్వాముల వారు వారి ఆశీర్వాదం తీసుకొని ప్రజలందరూ కూడా సుఖ సంతోషంగా ఉండాలని చెప్పి ఆ స్వామివారిని మన రాష్ట్రము ఈ రోజు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, ప్రజలకు అనేటువంటి కావచ్చు, సంక్షేమం అభివృద్ధి రెండు జరగాలనేటువంటి ఉద్దేశంతో స్వామివారిని కూడా మొక్కుబడి చేసుకోవడం జరిగింది. దశాబ్దాల కాలంలో కూడా గతంలో కానీ ఇంకా కానీ తెలుగుదేశం పార్టీ గత కాలంలో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ 5 సంవత్సరాల కాలంలో రాబోయేది ఇంకా 4 సంవత్సరాల కాలం మన ఉన్నప్పటికీ ఇక్కడ చేయవలసినటువంటి కార్యక్రమాలు, ఇక్కడ సిమెంట్ బెడ్ ఒకటి, నీటి వసతి ఒకటి అడిగారు. అదేవిధంగా కళ్యాణ మండపం కూడా ఒకటి అడుగుతా ఉన్నారు. గోపురాలకు కూడా గతంలో ఇచ్చినటువంటి కూడా పెండింగ్ ఉన్నాయి. ఏమండి, అందుకే ఇప్పుడే చెప్పాను, నేను ఫస్ట్ టైం వచ్చాను. ఇంతకుముందు ఎప్పుడో ఒకసారి వచ్చాను, ఒక 10 ఏళ్ల కింద అనుకుంటాను దాదాపుగా. నేను ఇంకా అప్పటికి ఎమ్మెల్యే కాలే. అంతకుముందు వచ్చిన దానికి ఇప్పటికి అభివృద్ధి అయితే మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఎవరు చేసినా ఏం చేసినా అది పని చేశారు కాబట్టి వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఇంకా మీరు చెప్పినటువంటి ఏమేమి ఉన్నాయో అధికారుల ద్వారా తెలుసుకొని ఖచ్చితంగా వాటన్నిటిని కూడా చేస్తాం.
సార్ ఇప్పుడు ఒక్క నిమిషం ఆగరా.
చెప్పండి.
సార్ ఇప్పుడు ఈ కంబగిరి స్వామి టెంపుల్ అనేది రెవెన్యూ ల్యాండ్ అనేది అవుకు మండల్ లిమిట్లో ఉంది సార్. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ సంబంధించి రాచర్ల కంబగిరి స్వామి, రాచర్ల ప్యాపిలి మండలం అనేది ఉంది. ఈ ఎండోమెంట్ శాఖ నుంచి మనకు అవుకు మండలంలోకి ఈ టెంపుల్ చేరేటట్టు కొద్ది చర్యలు తీసుకుంటే బాగుంటుంది సార్.
అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఏదైతే కరెక్ట్ అవుతుందో చట్ట ప్రకారం ఏం చేయాలో చట్ట ప్రకారంగా అది చేస్తాం, ఖచ్చితంగా అది కూడా చేస్తాం కోరుకుంటా ఉన్నాను. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై లక్ష్మీ నరసింహస్వామి, జై కంబగిరి స్వామి.